హలో అండి, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? Welcome back to Lakshmi garments and novelties south అండి. నేను నా దగ్గర గార్మెంట్సే కాకుండా ఇలా 1 గ్రామ్ జ్యువెలరీ, ఇంకా అంతే కాదండి, ఇంకా హ్యాండ్ బ్యాగ్స్ కూడా సేల్ చేస్తున్నాను కదా, అందరికీ తెలుసు. తెలియని వాళ్ళు ఉంటే కనుక ఫస్ట్ టైం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. లైక్ అయితే కంపల్సరీ ఇవ్వండి ఫ్రెండ్స్. మీరు ఒక లైక్ ఇవ్వడం వల్ల ఒక 10 మందికి నా వీడియో షేర్ అవుతుంది, కొత్త వాళ్ళు కూడా తీసుకునే అవకాశం ఉంటుంది. ఇవన్నీ కూడా చూడండి, కెంపులు, ఇక్కడ పచ్చలు వచ్చినాయి, ఇవన్నీ స్టోన్స్ అండి. మీకు ఇంకా క్లియర్గా చూపిస్తాను. ఇదిగో కనిపిస్తుంది కదా క్లియర్గా. ఓకే, ఇది లాకెట్టు చూడండి, లాకెట్ చూసారు కదా. ఇది నేను 150 పెట్టానండి. ఈరోజు నేను పెట్టే జ్యువెలరీ అన్నీ కూడా కొంచెం డిస్కౌంట్లో పెడుతున్నాను అనమాట. ఎవరికన్నా కావాలి అంటే కనుక వెంటనే నాకు వాట్సాప్ పైన ఉన్న నెంబర్కి వాట్సాప్ చేసి స్క్రీన్ షాట్ తీసి పెట్టుకోండి. మీరు అన్ని ఆఫర్లో పెడుతున్నాను కాబట్టి మీరు ఒక ఐటెం కాకుండా 2-3 ఐటమ్స్ చెప్తే కనుక మీకు షిప్పింగ్ కలిసి వస్తుందండి బాగానే. ఎందుకంటే ఒక 4-5 ఐటమ్స్ వరకు షిప్పింగ్ ఒకటే రేట్ అండి. ఒకటన్నా ఇదే రేట్ పడుతుంది, మీరు 4-5 ఐటమ్స్ కల్పించినా అదే రేట్ అండి. ఒక్కొక్క దానికి ఒక్కొక్క షిప్పింగ్ ఉండదు. అన్నిటికి 4-5 ఐటమ్స్ వరకు, 5 ఐటమ్స్ వరకు ఒకటే షిప్పింగ్ ఇద్దాం అనుకుంటున్నాను. సో మీకు కలిసి రావాలంటే కనుక ఒక 4-5 తీసుకుంటే మీకు బాగా డబ్బులు కలిసి వస్తాయి అన్నమాట. ఒకదానికి ఎంత పడుతుందో 5 ఐటమ్స్కి ఎంత పడుతుంది మీకు దగ్గర చేసి చూపిస్తున్నాను చూడండి. చూసారు కదా ఎంత బాగుందో, మీకు బాగా కనిపిస్తుంది. ఇదిగోండి కెంపులు, ఇంకా వైట్ స్టోన్స్ వచ్చినాయి, కెంపులు వచ్చినాయి, ఈ కింద పోల్స్ వచ్చినాయండి, పైన ఇలా హుక్ వచ్చిందనమాట. మీరు అటాచ్ చేసుకోవచ్చు. నా దగ్గర అటాచ్ చేయడానికి కూడా ఇవి ఉన్నాయండి. గ్రీన్ ఉంది, మీకు పెట్టి చూపిస్తాను ఒకసారి. నేను రేటు ఇది 100 రూపీస్కి అయితే అమ్ముతున్నానండి. ఇది సేల్ చేస్తున్నాను అనమాట. క్రిస్టల్స్ త్రీ లైన్స్ అయితే క్రిస్టల్స్ వచ్చినాయి. ఇది 100 రూపీస్కి. నేను ఇది కూడా చిన్న డిస్కౌంట్ ఇస్తున్నాను. ప్రతి దాంట్లో కూడా మీకు డిస్కౌంట్ అయితే వస్తుంది. చూడండి, ఇదిగో ఇప్పుడు చూడండి ఎంత బాగుందో. ఇలా కావాలి అనుకున్న వాళ్ళు కూడా స్క్రీన్ షాట్ తీసుకోండి. ఈ విధంగా చాలా బాగుంటుంది అనమాట. ఒకసారి బాగా చూపిస్తాను. ఈరోజు అన్నీ కూడా ఆఫర్లు పెట్టేద్దాం అనుకుంటున్నానండి. చూసారు కదా, చాలా చాలా సూపర్ అంటే సూపర్గా ఉంటున్నాయి ఇవన్నీ.
ఈ లైన్స్ 3 లైన్స్ అండి. కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. కలర్స్ వచ్చి బ్లాక్ ఒకటి ఉందండి. బ్లాక్ గ్రీన్ ఉన్నాయన్నమాట. బ్లాక్ ఉంది, గ్రీన్ ఉంది. ఇలా లాకెట్తో కావాలి అంటే ఒక ప్రైజ్ ఉంటుంది, ఇది అవసరం లేదంటే ఒక ప్రైజ్ ఉంటుందండి. లాకెట్ 100 అయితే నేను 80 రూపీస్కి అయితే ఇచ్చేస్తున్నానండి. ఇది 80 రూపీస్, 80 రూపాయలకి అయితే ఇచ్చేస్తున్నాను. ఈ లాకెట్ వచ్చేసి 150 అండి. నేను 100కి ఇచ్చేస్తున్నాను అనమాట. 100 మీకు ఇలా కావాలంటే 180 రూపీస్కి అండి. ఇది ఓన్లీ 180 రూపీస్. మీకు కావాలి అంటే స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇలా కావాలంటే ఇచ్చేస్తాను. ఓన్లీ 180 రూపీస్. మీరు 2-3 ఐటమ్స్ నాకు పెట్టుకుంటే షిప్పింగ్ కలిసి వస్తుందండి. 180 రూపీస్ అనమాట ఇది. ఎవరికైనా కావాలంటే పెట్టేసుకోండి స్క్రీన్ షాట్. లాకెట్స్ కూడా ఎన్నో లేవండి, అందుకనే పెట్టేస్తాను అనమాట. ఆఫర్ రెండే మిగిలినాయి, సేమ్ మోడల్ అనమాట. కొంచెం తేడా వచ్చింది దీనికి దీనికి చిన్న తేడా చూసుకోండి. ఇది ఇలా వచ్చింది, ఇదేమో పువ్వు కింద ఇలా వచ్చింది అనమాట. చిన్న మధ్యలో చిన్న డిఫరెన్స్. ఇదిగోండి, ఇది చూసారు కదా, ఇది ఈ విధంగా వచ్చింది. చాలా క్లారిటీ కనబడుతుంది కదా. ఇది వచ్చి ఇలా వచ్చింది. ఓన్లీ 180 రూపీస్కే మీకు ఇది వచ్చేస్తుందండి. 180 రూపీస్ అంటే మీకు చాలా ఇంకా హోల్సేల్ ప్రైస్ పడ్డట్టే, హోల్సేల్ ప్రైస్కి ఇచ్చేస్తున్నట్టే. 180 రూపీస్ ఓన్లీ. కావాలంటే పెట్టేసుకోండి. ఇది 180 రూపీస్. ఈ లాకెట్ కావాలంటే ఇది ఇస్తా, ఇది కావాలంటే ఇది ఇస్తానండి. బ్లాక్ కావాలంటే బ్లాక్, గ్రీన్ అవైలబిలిటీ ఉన్నాయి అంతే. ఓన్లీ 180 రూపీస్. ఎవరికైనా కావాలంటే పెట్టేసుకోండి. ఓకే, నేను ఇంకా వేరే మోడల్ అయితే చూపిస్తున్నాను. ఇయర్ రింగ్స్ అండి, చూసారు కదా. ఇవి కూడా చాలా అంటే చాలా సూపర్గా ఉన్నాయి. మీరు ఒకసారి దగ్గర నుంచి అలా చూడొచ్చు, చాలా సూపర్గా ఉన్నాయండి. ఇవి కూడా రెండే మిగిలినాయండి. సేమ్ మోడల్ అయితే రెండే మిగిలినాయి. ఓన్లీ 150కి ఇచ్చేస్తున్నానండి. 150, 150కి, 150కి ఇచ్చేస్తున్నాను. ఎవరికైనా కావాలంటే స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇవి రెండే ఉన్నాయి. తర్వాత బొట్లో ఇవి కూడా 150కి ఇస్తున్నానండి. 200కే. ఇవి కూడా 200 రూపీస్కే 150కి ఇస్తున్నాను. నేను క్లియరెన్స్ సేల్ పెట్టేస్తున్నానండి. చూడండి, ఇవి కూడా రెండే రెండు మిగిలినాయండి. ఎవరికైనా కావాలంటే ఇక్కడ చిన్న మార్పు వచ్చిందనమాట. ఇది పైన ఎలా వచ్చింది, దీనికైతే ఇలా వచ్చిందండి. మీరు ఒకసారి డిఫరెన్స్ చూసుకోవచ్చు. మిగతాదంతా సేమ్, బుట్ట కింద సేమ్, పైన మాత్రం ఇలా డిఫరెన్స్ వచ్చింది. ఈ రెండిట్లో మీకు ఏది కావాలో ఫస్ట్ వన్ అయితే ఇలా తీసుకోండి, సెకండ్ వన్ అయితే ఇలా తీసుకోండి. 150. మీరు ఈ రెండు ఇలా తీసుకున్నా కానీ షిప్పింగ్ ఒకటే పడుతుంది. ఈ నాలుగు ఇలా తీసుకున్నా కానీ షిప్పింగ్ ఒకటే పడుతుంది. ఒకటే ఒకటి తీసుకున్నా కానీ షిప్పింగ్ పడుతుంది. దాన్ని బట్టి మీరు చూసుకోండి. నా దగ్గర ఎన్ని ఐటెంలు 2-3 అయితే తీసుకుంటే మీకు షిప్పింగ్ కలిసి వస్తుంది. చూసారు కదా, మీరు లేట్ చేయొద్దండి, త్వరగా. ఇవైతే నేను ఆఫర్ పెట్టాను అసలు. ఇంకొక విషయం, నేను ఆల్రెడీ ఆఫర్ పెట్టినప్పుడు ఇంకా క్లాత్స్ ఆఫర్ పెట్టానండి, సారీస్ టాప్స్ని. మీరు ఒకసారి ప్రీవియస్ వీడియో చెక్ చేసుకోండి, రాత్రి లైవ్ కూడా పెట్టాను. ఆల్రెడీ హాఫ్ ఆఫ్ సారీస్ అయితే అయిపోయినాయి, మీరు ఒకసారి జాగ్రత్తగా చూసుకోండి. ఇది చూడండి చోకర్, లక్ష్మీదేవి చోకర్. ఒక్క నిమిషం, క్లియర్గా బ్లర్ వస్తుంది కదా ఇప్పుడు చూడండి, ఇదిగో లక్ష్మీదేవి చోకర్. ఇంకా అసలు గోల్డే అనుకుంటారనమాట, అంత బాగుంటుంది లక్ష్మీదేవి చోకర్. చాలా అంటే చాలా బాగుందండి. ఇది ఎక్స్టెన్షన్ ఇచ్చాడనమాట, చాలా అంటే చాలా బాగా ఇచ్చారు. ఇది వచ్చి చూసారు కదా, 250కి ఇచ్చేస్తున్నానండి. 250 రూపీస్ ఓన్లీ, 250 రూపాయలు. ఇది మీరు బయట 350 400 కొన్నా రాదు. ఇది మ్యాట్ ఫినిషింగ్, ఓన్లీ 250 రూపాయలకి ఇచ్చేస్తున్నాను. మీరు ఆ చవులీలు ఇది కలిపి తీసుకుంటే మీకు షిప్పింగ్ ఛార్జెస్ కలిసి వస్తాయి. ఒకసారి చూసుకుని పెట్టుకోండి. ఇది క్లియరెన్స్ సేల్ అండి. మళ్ళీ ఈ స్టాక్ వస్తే కనుక నేను ఈ రేట్ పెట్టను, మళ్ళీ మామూలు ప్రైజే పెడతాను. ఇక్కడ చూడండి నెమలి ఎంత అందంగా ఉందో, ఇటు అటు నెమలు వచ్చి మధ్యలో లక్ష్మీదేవి, అసలు అదిరిపోతుంది కదా చాకరు. రియల్ గోల్డ్ అంటే నమ్మేస్తారు అందరూ, అంత బాగుంది అనమాట. 250 రూపాయలకి ఇంత మంచి గోల్డ్ అంటే ఎవరు అసలు నమ్మరనమాట, అంత బాగుంది. నేనైతే ఆఫర్లు ఇచ్చేస్తున్నానండి. కింద చైన్ చూడండి ఎంత బాగా వచ్చిందో, ఇలా వచ్చిందనమాట. ఎవరికైనా కావాలంటే చూసుకోండి, ఓన్లీ 250 రూపాయలు మాత్రమే. ఓకే, తర్వాత బ్లాక్ బీడ్స్ అండి. చెవులీలు ఇవి కూడా ఉన్నాయి. ఇవి చూడండి, ఇవి కూడా చాలా బాగున్నాయండి, చాలా బాగున్నాయి. ఈ 160 రూపీస్ అండి, 160, 160 రూపాయలు, 160 రూపీస్. ఎవరికైనా కావాలంటే పెట్టేసుకోండి. వీటితో పాటు చూడండి నా దగ్గర ఇలా ఇయర్ రింగ్స్ అయితే చాలా ఉన్నాయన్నమాట. ఎనీ 50 రూపీస్ అండి ఇవి, ఎనీ 50 రూపీస్. కానీ ఈరోజు చెప్తున్నాను నేను, మీరు నా దగ్గర ఇలా ఐటమ్స్ ఏమైనా తీసుకుంటే 40 రూపీస్కి ఇచ్చేస్తానండి. 40 40 రూపీస్కి ఇచ్చేస్తాను. ఎన్ని ఏ బొట్లైనా సరే, ఏ డిజైన్ అయినా సరే 40 రూపాయలకి ఇచ్చేస్తానండి. మీరు కనుక నా దగ్గర ఏమైనా ఐటమ్ తీసుకుంటే దాంతోపాటు ఇవి కూడా కలిపి 40 రూపాయలకి ఇచ్చేస్తాను. ఎవరికైనా కావాలంటే షేర్ చేసుకోండి. తర్వాత నల్లపూసలు చూపిస్తున్నానండి. వీడియో లెంత్ ఎక్కువ అవుతుంది కదా, నేను నల్లపూసలో నెక్స్ట్ ఇంకొక వీడియో పెడతాను ఒక 2-3 అవర్స్ తర్వాత.
చూసారా, ఇవన్నీ కూడా ఆఫర్లు పెట్టబోతున్నాను. ఇది 350ది ఆఫర్లు పెట్టబోతున్నాను. ఇది మీరు సర్ప్రైజ్ అయ్యే ఆఫర్ అనమాట. నల్లపూసలు అయితే నల్లపూసలు ఇంకా ఇవి చాలా ఉన్నాయి, అన్ని ఆఫర్లు పెట్టబోతున్నాను. ఎవరు మిస్ అవ్వకండి, నా ఛానల్ అసలు మిస్ అవ్వద్దు. టాప్స్ ఇంకా నైటీలు కూడా ఆఫర్లు పెట్టబోతున్నాను, ఎవరు మిస్ అవ్వద్దు. ఈ ఒక 1 వీక్ వరకు ఎవరు మిస్ అవ్వకండి. మంచి అన్నీ కూడా కాస్ట్ కాస్ట్ సేల్ కింద ఇచ్చేస్తున్నానండి. చూసారు కదా ఎంత బాగున్నాయో. ఓకే అండి, వీడియో నచ్చితే లైక్ మాత్రం కంపల్సరీ ఇవ్వండి. మీరు లైక్ ఇవ్వడం వల్ల నాకు ఎక్కువ మంది షేర్ అవుతే సబ్స్క్రైబ్స్ పెరిగితే కనుక నేను ఇంకా రేట్ తగ్గిస్తానండి. ఇది మాత్రం ఖచ్చితంగా చెప్తున్నాను. సబ్స్క్రైబ్స్ పెరిగి నాకు లైక్స్ ఎక్కువ ఇస్తే కనుక మీకు రేటు తగ్గుతుంది. మీరేం పని ఏమన్నా చేయాలా, చిన్నది మీరు ఇలా వీడియో ఆన్ చేయగానే ఇక్కడ లైక్ గుర్తుంటుంది, చిన్నది ఒకసారి ఇలా బటన్ నొక్కాను చాలా, అది పని కూడా ఏమీ లేదు కదా, జస్ట్ బటన్ నొక్కడమే, అలా నొక్కండి చాలు, మీకు చాలా రేట్ తగ్గించే అవకాశం ఉంటుంది. మీరు ఇంకా తక్కువ ప్రైస్ కొనే అవకాశం ఉంటుందండి. ఆ చిన్న హెల్ప్ అయితే చేయండి. ప్రతి ఒక్కరు కూడా నా వీడియో ఆన్ చేయగానే లైక్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఓకే అండి, చూసారు కదా. ఇంకా ఇవన్నీ మిగతా ఐటమ్స్ అన్నీ కూడా రేపు కాదు ఈరోజే నైటే పెట్టేస్తాను. ఓకే, ఎందుకంటే మనం ఒక్కొక్కటి పెడుతుంటే అవ్వదు, మొత్తం ఇంకా నైటీస్ ఉన్నాయి చాలా అయితే పెట్టవలసిన ఉన్నాయి. మంచి మంచి జనాలు ఇంకా మన పండగకల్లా మన కొరియర్స్ వెళ్ళిపోవాలి కదా, సో అందుకని త్వర త్వరగా పెట్టేస్తున్నానండి. ఓకే అండి, మళ్ళీ ఇంకొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. మీ లక్ష్మి, thank you.